Hi hello welcome to Rudra News. Team India star batter Virat Kohli craze గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. కోహ్లీకి ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. శత్రు దేశం పాకిస్తాన్లోనూ విరాట్ కోహ్లీ అంటే పడిచచ్చే ఫ్యాన్స్ ఉన్నారు. అక్కడ కోహ్లీ ఒక్క అంతర్జాతీయ మ్యాచ్ కూడా ఆడలేకపోయినా అతని ఆటను టీవీల్లో చూస్తూ అభిమానించే వారి సంఖ్య లక్షల్లో ఉంది. అనేక సందర్భాల్లో కోహ్లీపై తమకు ఉన్న అభిమానాన్ని పాకిస్తాన్ ఫ్యాన్స్ చాటుకున్నారు. ఇప్పుడు అలాంటి ఘటనే ఒకటి జరిగింది. తమ దేశంలో జరిగే మ్యాచ్లకు విరాట్ కోహ్లీ పేరుతో ఉన్న జెర్సీలతో హాజరయ్యారు. కోహ్లీపై ఉన్న ప్రేమతోనే ఐపీఎల్లో అతను ప్రాతినిధ్యం వహిస్తున్న ఆర్సీబీని అభిమానులు ఆదరిస్తున్నారు. అత్యంత అభిమాన గణం ఉన్న జట్టుగా ఆర్సీబీ ఇప్పటికే రికార్డు సాధించింది. గత పద్దెనిమిది సీజన్లుగా ఆర్సీబీ ఒక్క టైటిల్ గెలవకపోయినా ఆ జట్టుపై అభిమానుల ప్రేమ ఏమాత్రం తగ్గడం లేదు. అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ కు పోటీగా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు నిర్వహిస్తున్న పాకిస్తాన్ సూపర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ లో rcb fans రచ్చ చేశారు. ఆర్సీబీ జెర్సీలతో పిఎస్ఎల్ మ్యాచ్ కు హాజరవ్వడం చర్చనీయాంశమైంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ గా మారాయి. ఈ ఫోటోలపై నెటిజన్లు తమదైన శైలిలో కామెంట్స్ చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా rcb fans ఉంటారని, కానీ ఆ జట్టు మాత్రం టైటిల్ గెలవలేదని సెటైర్లు పేల్చుతున్నారు. మరికొందరు ఐపీఎల్ ను పిఎస్ఎల్ తో పోల్చుతూ పాకిస్తాన్ క్రికెట్ బోర్డును ట్రోల్స్ చేస్తున్నారు. పిఎస్ఎల్ లో ఐపీఎల్ క్రేజ్ ఇంతకంటే ఇంకేం కావాలి అని కామెంట్స్ చేస్తున్నారు. పిఎస్ఎల్ మ్యాచ్లు జరుగుతున్నా ఆ దేశ ప్రేక్షకులు ఐపీఎల్ చూస్తున్నారనడానికి ఈ ఘటనే నిదర్శనమని అభిప్రాయపడుతున్నారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఆర్సీబీ అద్భుత ప్రదర్శన కనబరుస్తోంది. ఆరు మ్యాచ్ల్లో నాలుగు మ్యాచ్లు గెలిచి పాయింట్స్ టేబుల్లో మూడో స్థానంలో కొనసాగుతుంది. ఆర్సీబీ తమ తదుపరి మ్యాచ్ను శుక్రవారం అంటే నేడు బెంగళూరు వేదికగా పంజాబ్ కింగ్స్ తో ఆడనుంది. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.